Hi puppy. Hi చిక్కుడు. మీకు రామాయణంలో అన్ని క్యారెక్టర్స్ తెలుసు కదా, నీకు ఏ క్యారెక్టర్ అంటే ఇష్టం పప్పి? హనుమానా? చిక్క, నీకే క్యారెక్టర్ ఇష్టం రా? రాముడా? ఓకే. రాముడు నిన్ను ఎత్తుకుంటాడా? వావ్, అందుకే ఇష్టమా? హనుమాన్ కూడా ఎత్తుకుంటాడా? ఓహోహో, అందుకే ఇష్టమా? ఎత్తుకుంటాయి, అందుకే నీకు రాముడు అంటే ఇష్టం, నీకు హనుమాన్ అంటే ఇష్టమా? సరే, ఎవరికి ఎక్కువ బలం ఉంది? రాముడికా హనుమాన్కా? రాముడికా హనుమాన్కా? నీకే ఎక్కువ బలం ఉందా వాళ్ళిద్దరికంటే? Very good, very good. చిక్క, మరి రాముడి చేతిలో ఏముంటుంది? బాణం. ఓకే, బాణమే. రాముడు బాణం ఎట్లేస్తాడు? అట్లేస్తాడు. మరి పప్పి, హనుమాన్ చేతిలో ఏముంది? గద. గదతో ఎట్లా కొడతాడు? Wow, super. చిక్క, రాముడి వాళ్ళ తమ్ముడి పేరు ఏం పేరు? గట్టిగా చెప్పాలి. లక్ష్మణుడు. హనుమాన్కి వెనకకి ఏముంటుంది? తోకనా? తోకకి ఏం పెట్టిండ్రు? ఫైరా? మరి తోకకి ఫైర్ ఎవరు పెట్టిండ్రు? రావణ్ పెట్టిండా? వావ్. రావణ్ వాళ్ళ ఇల్లు పేరు ఏం పేరు? లంకనా? Very good. జై బోలో హనుమాన్కి జై, బోలో రామచంద్ర భగవాన్కి. నువ్వు సరిగా కూర్చో.